అనంత భక్తి sanathana dharma ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. త్రిమూర్తుల ఆగ్రహం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సృష్టి స్థితిలయకారకులు. ఈ అనంత సృష్టిలోని సకల జీవరాశులపైన సమానమైన కరుణ, ప్రేమాభిమానాలు కలవారు. అటువంటి త్రిమూర్తులకు కూడా కొన్ని సమయాలలో తమ తీవ్రమైన కోపాన్ని, నిరసనను ప్రదర్శిస్తారని పురాణాలు చెబుతున్నాయి. తమకై నిర్దేశించబడిన కర్తవ్యాలను విస్మరించి ఆశ్రమ ధర్మాలను సక్రమంగా పాటించకుండా సన్యాసాశ్రమం స్వీకరించి ముక్కు మూసుకుని జపం చేసుకుంటామనే వారిని భగవంతుడు క్షమించడు. సన్యాసం పుచ్చుకోబోయే ముందు తమ తల్లిదండ్రుల అనుమతి పొందాలని శాస్త్రం చెబుతుంది. కన్నవారిని నిరాధారంగా వదిలివేసి నేను సన్యాసం తీసుకుని మోక్షం పొందుతాను అని వారిపై భగవంతునికి కోపం వస్తుంది. కన్నవారిని కాపాడలేని వారు ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ వారికి భగవత్కృప లభించదు, నరకమే సంప్రాప్తిస్తుందని పురాణ గ్రంథాలు తెలుపుతున్నవి. విచక్షణ జ్ఞానం లేని మేధస్సు, భోగాలలో మునిగిపోయే యవ్వనం, స్నానయోగం లేని జలాశయం, స్వచ్ఛత వాసన లేని పూలమాల, శీలం లేని కౌల కవిత్వం, సజ్జనులకు రక్షణ లేని నగరం, మంచినీరు లేని ఊరు, మంచి మనసు లేని వారి ఐశ్వర్యం నిష్ప్రయోజనమని కూడా మన ప్రాచీన పురాణాలు తెలుపుతున్నవి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడటం మన ధర్మం. ప్రకృతిని కాపాడండి, ఒక్క మొక్కైనా నాటండి. మనంతా భక్తి sanathana dharma ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నమస్కారం.